Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. ఒకే దేశం ఒకే ఎన్నిక ఎప్పటి నుంచో బీజేపీ ఎజెండాలో ఉన్న అంశం ఇది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి మూడు వందల సీట్లు దాటడంతో ఆ టర్ములో జమిలీపై కీలక నిర్ణయం తీసుకుంటారని భావించారు. అందుకు తగ్గట్టే లా కమిషన్ సిఫార్సులు, కోవింద్ కమిటీ నివేదిక వచ్చాయి. కానీ ఇప్పుడు మెజార్టీ తగ్గింది కాబట్టి జమిలీని పక్కన పెడతారన్న అభిప్రాయాలు వచ్చాయి. కానీ ఎర్రకోట ప్రసంగంలో మోడీ స్వయంగా జమిలీ సంగతి ప్రస్తావించారు. దీంతో మరోసారి జమిలీపై చర్చ మొదలైంది. ఈ టర్మ్లో జమిలీ కార్యరూపం దాలుస్తుందన్న వాదన వినిపిస్తోంది. అసలు జమిలీ సాధ్య సాధ్యాలేంటి? జమిలీకున్న అడ్డంకులేంటి? కేంద్రం దగ్గరున్న ప్లాన్ ఏంటి? లోక్సభ ఎన్నికల్లో బలం తగ్గినంత మాత్రాన జమిలీపై వెనక్కు తగ్గేదే లేదన్నట్టుగా ప్రధాని మాట్లాడుతున్నారు. ఇప్పటికే కేంద్రం జమిలీకి కసరత్తు పూర్తి చేసిందన్న ఊహాగానాలు వస్తున్నాయి. ఈ టర్మ్లో జమిలీ ఖాయమే అన్న ప్రచారం గట్టిగా జరుగుతోంది.
ఏటా ఎక్కడో చోట ఎన్నికలు జరగడం, పాలన స్తంభించిపోవడం ఇదంతా తలనొప్పిగా ఉంది. అదే ఐదేళ్లకోసారి అన్ని ఎన్నికలు జరిగిపోతే ఒక్కసారితో పనైపోతుంది. ఇది జమిలిపై ఉన్న ప్రాథమిక ఆలోచన. ఈ ఆలోచనను బీజేపీ బలంగా ప్రచారంలోకి తెచ్చింది. మోడీ ప్రధాని అయినప్పటి నుంచి జమిలి మాట వినిపిస్తూనే ఉంది. కానీ ఎప్పటికప్పుడు ప్రస్తావనే కానీ ఇప్పటి వరకు అమలైతే జరగలేదు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ఐదేళ్లలో జమిలి ప్రస్తావనకే పరిమితమైన మోడీ సర్కార్ రెండు వేల పంతొమ్మిది తర్వాత పెరిగిన బలాన్ని చూసుకుని అడుగు ముందుకేసింది. లా కమిషన్ జమిలికి అనుకూలంగా సిఫార్సులు చేసింది. చివరికి రెండు వేల ఇరవై రెండులోనే జమిలి ఎన్నికలు జరుగుతాయనే చర్చ కూడా వచ్చింది. కానీ ఇప్పటికిప్పుడు అమలు సాధ్యం కాదని ఆలోచించిన మోడీ సర్కార్ మళ్లీ ఎన్నికల ముందు రామ్నాథ్ కోవింద్ కమిటీ వేసింది. వివిధ పార్టీల అభిప్రాయ సేకరణ చేసిన కోవింద్ కమిటీ జమిలికి జై కొట్టింది. అన్ని పార్టీలు అనుకూలమేనని చెప్పింది. మోడీ చెప్పినట్టుగా మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు దాటి ఉంటే ఈ పాటికి జమిలిపై క్లారిటీ వచ్చి ఉండేదనే అభిప్రాయాలున్నాయి. కానీ మెజారిటీ తగ్గినా కూటమి స్థిరంగానే ఉందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. దీంతో మోడీ నోట మరోసారి జమిలి మాట వినిపించింది. మొన్న ఎర్రకోటపై నుంచి స్వాతంత్ర దినోత్సవ ప్రసంగం చేసిన మోడీ ఒకే దేశం ఒకే ఎన్నికను ప్రస్తావించడంతో పాటు దాని అనుకూలతల గురించి కూడా చెప్పారు. దీంతో జమిలి అంశం ఇంకా సజీవంగానే ఉందనే వాదనకు తెరలేచింది.
कि देश ने बार बार चुनाव इस देश की प्रगति में रुकावट बन रहे हैं, गतिरोध पैदा कर रहे हैं। आज कोई भी योजना को चुनाव के साथ जोड़ देना आसान हो गया है, क्योंकि हर तीन महीने छह महीने कहीं न कहीं चुनाव चल रहा है। कोई भी योजना जाहिर करोगे आप तो मीडिया में देखेंगे चुनाव आया तो फलाना हो गया, चुनाव आया तो फलाना हो गया। हर काम को चुनाव के रंग से रंग दिया गया है और इसलिए देश में व्यापक चर्चा हुई है। सभी राजनीतिक दलों ने अपने विचार रखे हैं।
एक कमेटी ने बहुत बढ़िया अपना रिपोर्ट तैयार किया है। वन नेशन वन इलेक्शन के लिए देश को आगे आना होगा।
సరిగ్గా మోడీ మూడో విడత పాలనకు వంద రోజులు పూర్తవుతున్న సమయంలో మరోసారి జమిలి అంశం తెరపైకి రావడం వ్యూహాత్మకమే అనే భావన కూడా లేకపోలేదు. బీజేపీ శ్రేణుల్లో జోష్ నింపడంతో పాటు రాజకీయంగా తమకు తిరుగులేదనే సంకేతం ఇవ్వడమే మోడీ ఉద్దేశంగా అనుమానిస్తున్నారు. త్వరలో నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరగనున్న తరుణంలో తమ ఎజెండాలోని అంశాన్ని బలంగా జనం ముందు పెట్టడం ద్వారా కేంద్రంలో స్థిరత్వానికి ఢోకా లేదనే సంకేతాలివ్వడం కూడా లక్ష్యంగా కనిపిస్తోంది. మిత్రుల బలంతో సర్కార్ నడుపుతున్న మోడీ బలహీనంగా ఉన్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఆ ఆరోపణల్ని తప్పని రుజువు చేస్తామని బీజేపీ ధీమాగా ఉంది. ఇప్పటికే కేంద్రం జమిలికి డ్రాఫ్ట్ రెడీ చేసిందని కూడా ప్రచారం జరుగుతోంది. కానీ జమిలి అమలు అంత తేలిక కాదనే వాదన కూడా మరోసారి ఊపందుకుంది. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి జరపాల్సొస్తే ప్రధానంగా కొన్ని చిక్కులుంటాయని, వాటిని దాటడం అంత తేలిక కాదని అంటున్నారు. రెండు వేల ఇరవై ఏడులో ఏడు రాష్ట్రాల ఎన్నికలు జరగాల్సి ఉంది. మరి జమిలి కోసం వాటిని మరో రెండేళ్లు పొడిగించడం కుదురుతుందా అనేది పెద్ద ప్రశ్న. అంటే ఏడేళ్ల కాల వ్యవధిలో ప్రభుత్వాలు ఉండాలి. అసలు రాజ్యాంగం ప్రకారం ఐదేళ్ల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు జరపాల్సిందే. మరి ఈ గండం ఎలా దాటతారనేది మొదటి ప్రశ్న. అలాగే ఇప్పుడు త్వరలో ఎన్నికలు జరిగే నాలుగు రాష్ట్రాల ఎన్నికల్ని నిర్ణీత కాల వ్యవధిలో కాకుండా ముందుకు జరపాల్సి ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం ఇది కూడా కుదిరే పని కాదు. మరి దీనికి ఏం చేస్తారనే విషయం ముందు తేలాలి. అదే సమయంలో ఒకవేళ జమిలి ఎన్నికలు జరిగినా మళ్లీ ఐదేళ్ల దాకా ప్రభుత్వాలు కొనసాగుతాయనే గ్యారంటీ ఏమీ ఉండదు. మధ్యలో సంక్షోభాలు వస్తే సర్కార్ పడిపోతే ఏం చేస్తారు? మధ్యంతర ఎన్నికలనే కాన్సెప్టే ఎత్తేస్తారా అనేది మరో ప్రశ్న. ఇలా చాలా ప్రశ్నలకు జవాబులు ఇవ్వాల్సి ఉందని జమిలి వ్యతిరేకులు చెబుతున్నారు. పైగా ఐదు రాజ్యాంగ సవరణలు చేయాలని కూడా కొందరు నిపుణులు చెబుతున్నారు. అసలిప్పుడు మోడీ సర్కార్ ఉన్న స్థితిలో రాజ్యాంగ సవరణ అంత తేలిక కాదనే చర్చ ఎలాగో ఉంది. వక్ఫ్ బిల్లును జేపీసీకి పంపి మరికొన్ని సాధారణ బిల్లుల విషయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్న ఎన్డీఏ సర్కార్ రాజ్యాంగ సవరణకు కావాల్సిన రెండు బై మూడవ వంతు మెజారిటీ సాధ్యమేనా అనేది చూడాలి. ఇక రాజ్యసభలో అయితే అది ఇంకా కష్టమవుతుంది. బీజేపీ ఎంత ధీమాగా ఉన్నా మోడీ ఎర్రకోటపై నుంచి చెప్పినా జమిలి అమలు అంత ఈజీ కాదనే అంటున్నాయి రాజకీయ వర్గాలు. కానీ కాషాయ పార్టీ దగ్గర ఏదో ఒక ప్లాన్ ఉండొచ్చనే వాదనను కొట్టిపారేసే పరిస్థితి కూడా లేదు. ఇప్పటికే కోవింద్ కమిటీ పార్టీల అభిప్రాయాలు సేకరించింది. జమిలి ఎలా జరపాలో కూడా సూచించింది. మొదట పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు జరిపి వంద రోజుల తేడాతో మున్సిపల్, పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పింది. మరి కేంద్రం ఈ ప్రకారమే డ్రాఫ్ట్ తయారు చేసిందా, ఇంకేమైనా కొత్త అంశాలు జోడించిందా అనేది తేలాలి. త్వరలో డ్రాఫ్ట్ పార్లమెంట్ ముందుకొస్తుందనేది నిజమేనా, కేవలం ఊహాగానమా అనేది కూడా చూడాల్సి ఉంది. అన్ని రాష్ట్రాల అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలను నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోందనే ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. ఈ ఐదేళ్ల కాలంలోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేస్తారని చెబుతున్నారు.
గతంలో జమిలి ఎన్నికలను నిర్వహించడానికి గల సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయడానికి ఏర్పాటైన కోవింద్ కమిటీ సిఫారసుల ఆధారంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని అంటున్నారు. కోవింద్ కమిటీ నివేదికపై ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమీక్షించినట్లు చెబుతున్నారు. మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల సందర్భంగా జరిగిన ఈ సమీక్షా సమావేశంలో జమిలి ఎన్నికలకు జై కొట్టినట్లు చెబుతున్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఓ కమిటీని ఏర్పాటు చేసింది. కోవింద్ చైర్మన్ గా వ్యవహరించిన కమిటీలో మద్రాస్ హైకోర్టు మాజీ chief justice Sanjib Banerjee, bar council of India chairman Manan Kumar Mishra, Rajya Sabha మాజీ సభ్యుడు గులాం నబీ ఆజాద్, లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ సుభాష్ సి కశ్యప్, మాజీ C V C Sanjay Kothari, senior advocate Harish Salve సభ్యులుగా ఉన్నారు. ప్రస్తుత ఎన్డీఏ పదవీ కాలంలోనే ఒక దేశం ఒకేసారి ఎన్నికలు అమలు చేయాలనే కసరత్తు జరుగుతోంది. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మోడీ ప్రసంగంలో కూడా దీన్ని ప్రస్తావించారు. పదే పదే ఎన్నికలు జరుగుతుండడం వల్ల దేశ ప్రగతికి ఆటంకాలు ఏర్పడుతున్నాయని చెప్పారు. ఒక దేశం ఒకేసారి ఎన్నికలకు దేశం ముందుకు రావాలన్నారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఏర్పాటైన ఉన్నత స్థాయి కమిటీ కూడా దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలను నిర్వహించాలని సిఫారసు చేసింది. మొదట లోక్సభ, శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలను వంద రోజుల్లో పూర్తి చేయాలని తెలిపింది. జమిలి ఎన్నికల నిర్వహణ కోసం కొన్ని రాజ్యాంగ సవరణలు అవసరమవుతాయని కోవింద్ కమిటీ చెప్పింది. జమిలి ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగ సవరణలతో కూడిన బిల్లును పార్లమెంటు ఉభయ సభలు కనీసం అరవై ఏడు శాతం సానుకూల ఓట్లతో ఆమోదించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికల అంశం ఉమ్మడి జాబితాలో ఉన్న తరుణంలో ఈ బిల్లుకు దేశంలోని కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదముద్ర వేయాలి. అంటే ఐదు వందల నలభై మూడు స్థానాలున్న లోక్సభలో కనీసం అరవై ఏడు శాతం అంటే మూడు వందల అరవై రెండు మంది ఎంపీలు ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాలి. దీంతో పాటు రాజ్యసభలో రెండు వందల నలభై ఐదు సీట్లలో అరవై ఏడు శాతం అంటే నూట అరవై నాలుగు మంది ఎంపీలు ఈ బిల్లును సమర్థించాలి. దీనికి తోడు కనీసం పద్నాలుగు రాష్ట్ర అసెంబ్లీలు బిల్లును ఆమోదించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో కొన్ని దేశాలు ఆయా దేశాల పరిస్థితుల తరుణంలో జమిలి ఎన్నికలు నిర్వహిస్తున్నాయి. మెజారిటీ ప్రజాస్వామ్య దేశాలు మాత్రం జమిలికి దూరంగా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా, స్వీడన్, బెల్జియం దేశాల్లో జమిలి ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఆయా దేశాలను మన దేశంతో పోల్చలేం. ఇవి కోటి జనాభా కలిగి ఉన్న దేశాలు. తమిళనాడు జనాభా ఎనిమిది కోట్లు, ఉత్తరప్రదేశ్ జనాభా పదమూడు కోట్లు. దేశంలో చాలా రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ జనాభా గల దేశాలతో పోల్చుకుని జమిలీ అమలు చేయడం సాధ్యం కాదనే చర్చ కూడా జరుగుతోంది.
ఎప్పుడు జమిలీ ప్రస్తావన వచ్చినా సాధ్యాసాధ్యాలపై ఖచ్చితంగా చర్చ జరుగుతోంది. ఇప్పుడు కూడా జమిలీకున్న అడ్డంకుల సంగతి ఏంటి అన్న ప్రశ్న లేకపోలేదు. రాజ్యాంగ సవరణలు చేయాలన్న వాదన కూడా వినిపిస్తోంది.
దేశంలోని మూడంచెల ప్రభుత్వ వ్యవస్థకు లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలు, స్థానిక సంస్థలు ప్రాతిపదిక అవుతాయి. స్థానిక సంస్థల్లో మున్సిపాలిటీలు, పంచాయతీలు అనుసంధానంగా ఉంటున్నాయి. వీటిని పరిశీలించి ఇప్పుడున్న చట్టాలను సరైన విధంగా సవరించి దేశంలో ఏకకాల ఎన్నికలకు అనుమతి కల్పించేందుకు చట్టం చట్టంలోకి వీటిని తేవాలి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అయ్యాక హంగ్ అసెంబ్లీలు ఏర్పడితే, అవిశ్వాస తీర్మానాలు తలెత్తితే నెగ్గితే యూనిటీ ప్రభుత్వం ఏర్పాటుకు కూడా నిబంధనలు తీసుకొస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. దేశంలో జమిలి నిర్వహణకు కోవింద్ కమిటీ ఎటువంటి కాలపరిమితి విధించలేదని కూడా చెబుతున్నారు. అయితే ఇటువంటి ఎన్నికల నిర్వహణకు అమలు బృందాన్ని ఏర్పాటు చేసుకోవాలని కోవింద్ కమిటీ ప్రతిపాదించింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశంలో జమిలి ఎన్నికలు సాధ్యమేనని కోవింద్ కమిటీ నివేదిక స్పష్టం చేసింది. మొత్తం ఎనిమిది భాగాలు పద్దెనిమిది వేల పేజీలతో రూపొందించిన ఈ నివేదికలో దేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వలన ఎన్నో ప్రయోజనాలున్నాయని, ఒకేసారి ఎన్నికలు నిర్వహించొచ్చని కమిటీ నిర్దిష్ట సిఫారసు చేసింది. నలభై ఏడు రాజకీయ పార్టీలు దీనిపై తమ అభిప్రాయాలు తెలిపాయి. ఇందులో ముప్పై రెండు జమిలికి మద్దతిచ్చాయి, పదిహేను పార్టీలు వ్యతిరేకించాయి. నలుగురు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఏకకాల ఎన్నికలను నిర్ద్వంద్వంగా ఆమోదించారని నివేదిక పేర్కొంది. ప్రజల నుంచి కూడా కమిటీ సలహాలు, సూచనలు కోరగా ఇరవై ఒక వేల ఐదు వందల యాభై ఎనిమిది స్పందనలొచ్చాయి. వీరిలో ఎనభై శాతం మంది ఏకకాల ఎన్నికలను సమర్థించారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. కనీసం రెండు మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు తప్పనిసరిగా వస్తుంటాయి. ఈ తరుణంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడే పరిస్థితి వస్తుంది. అదే అన్ని చోట్ల సమాంతర ఎన్నికల విధానం అందుబాటులో ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మరింతగా పరిపాలనపై దృష్టి సారించే వెసులుబాటుంటుంది. ఐదేళ్లకొకసారి అన్ని వ్యవస్థలకు ఒకేసారి ఎన్నికలు జరపడం వల్ల రాజకీయ సుస్థిరత నెలకొనే అవకాశం ఉంది. ఇది జమిలికి అనుకూలంగా బీజేపీ వినిపిస్తున్న వాదన. బీజేపీ ప్రతిపాదిస్తున్న జమిలి ఎన్నికలపై కొందరు అనేక అనుమానాలు, సందేహాలు, అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ ప్రతిపాదన వల్ల ఎటు చూసినా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకే ఎక్కువ మేలు జరుగుతుందని, అందుకే దీనిపై బలంగా ప్రచారం చేస్తోందనే భావనలో ప్రతిపక్షాలు ఉన్నాయి. కేంద్రంలో అధికారంలో ఉండే పార్టీకి సంపూర్ణమైన బలం లేకపోతే వివిధ ప్రాంతీయ పార్టీలపై ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి వస్తుంది. జమిలి ఎన్నికలు జరిగితే ఐదేళ్ల పాటు యథేచ్ఛగా తమ విధానాలను అమలుపరిచే స్వేచ్ఛ మరింత బలంగా ఉంటుందనే అభిప్రాయంలోనే బీజేపీ మొదట్నుంచి ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సహజంగా ఆధిక్యత వస్తుందని, దానివల్ల ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుందనే భయంలో కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. దీనివల్ల వారు అనుసరించే విధానాల వల్ల దేశ సమగ్రతకు జమిలి ఎన్నికల వల్ల భంగం కలిగే ప్రమాదం ఉందని కొందరు విమర్శిస్తున్నారు. పరోక్షంగా అధ్యక్ష వ్యవస్థకు నిర్మాణం చేపట్టే ప్రతిపాదనలు దీని వెనకాల దాగి ఉన్నాయనే భయాలు కొందరిలో లేకపోలేదు. ఎల్లవేళలా అధికారంలో ఉండే పార్టీలకు సంపూర్ణమైన మెజారిటీ ఉండకపోవచ్చు. సంకీర్ణంగా ప్రభుత్వాలు నడిపే క్రమంలో విభేదాల వల్ల ప్రభుత్వం పడిపోయినప్పుడు ఎన్నికలు మళ్లీ నిర్వహించాల్సి వస్తుంది. ఇటువంటి సందర్భాల్లో ఏం చేయాలి అనే సందేహాలు ఉన్నాయి. ఇలా జమిలి ఎన్నికల అంశంలో అనేక అనుకూల, ప్రతికూల అంశాలు, సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిపై దేశవ్యాప్తంగా సమగ్రమైన చర్చ జరగాలి. ప్రజామోదాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. చర్చలో అన్ని పార్టీలు పాల్గొనాలి. మంచి చెడు, లాభ నష్టాలు బేరీజు వేసుకోవాలి. పార్లమెంట్ మొదలు గ్రామ పంచాయతీ వరకు గల ఎన్నికయ్యే సంస్థలన్నిటి అధికారాలకు కాల వ్యవధికి జమిలి ఎన్నికలు తీవ్ర విఘాతం కలిగిస్తాయి. గత డెబ్బై ఐదేళ్లలో ప్రభుత్వాలు ఎలా ఏర్పడ్డాయో, పార్లమెంట్, శాసనసభలు ఎలా ఏర్పడ్డాయో మనం చూశాం. స్థానిక సంస్థలకు వాటికి నిధులు, విధులు, అధికారాల కల్పనకు సాగిన ఉద్యమాలు, చేసిన పాలనా సంస్కరణలు చరిత్రలో చాలా ఉన్నాయి. వాటన్నిటికీ పాతర వేసే ఈ జమిలి ఎన్నికల ప్రతిపాదనతో దేశంలో కేంద్రీకృత నిరంకుశ రాజకీయ వ్యవస్థ నెలకొంటుంది. అది ఏకపార్టీ పాలనకు, ఆ తర్వాత ఏకవ్యక్తి నియంతృత్వానికి దారితీసే ప్రమాదం ఏర్పడుతుంది. గతంలో రాజ్యాంగ సమీక్ష పేరిట సాగించిన మాదిరిగానే ఇప్పుడు జమిలి ప్రహసనం ముందుకొచ్చింది. పేరు ఏదైనా సారాంశం ఒకటే. ఇలా జమిలికి వ్యతిరేకంగా వాదనలు కూడా ఉన్నాయి. దేశంలో జమిలి ఎన్నికల ప్రతిపాదన పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికల సంఘం తీసుకొచ్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి సూచన కూడా చేసింది. బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నప్పుడు ఈ అంశాన్ని లేవనెత్తారు. రెండు వేల పన్నెండులో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి అద్వానీ లేఖ కూడా రాశారు. బీజేపీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో జమిలి ఎన్నికల అంశాన్ని పేర్కొంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ సర్కార్ అధికారిక చర్చను లేవదీసింది. ప్రధాని మోడీ పలు వేదికలపై జమిలి ఎన్నికల అంశాన్ని మాట్లాడారు. అంతేకాదు, లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒకేసారి జరగాలని పేర్కొన్నారు. రెండు వేల పదిహేనులో Personnel Public Grievance Law and Justice Parliamentary Standing Committee జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై నివేదికను పార్లమెంటుకు సమర్పించింది. అలాగే ఇదే అంశంపై నీతి ఆయోగ్ ముప్పై ఆరు పేజీలతో కూడిన రిపోర్టు విడుదల చేసింది. ప్రజల అభిప్రాయాలను తెలుసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెబ్ పోర్టల్ ఏర్పాటు చేసింది. ఎన్నికల్లో నల్లధనం పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నారు. ఒకేసారి ఎన్నికలు జరిగితే అది గణనీయంగా తగ్గుతుంది. ఎన్నికల ఖర్చుల భారం కూడా తగ్గుతుంది. సమయం ఆదా అవుతుంది. పార్టీలు అభ్యర్థులపై ఖర్చు తగ్గుతుందనేది జమిలికి అనుకూల వాదన. నిజానికి ఎన్నికల నిధులే పార్టీలకు అతిపెద్ద భారం. ఇలాంటి పరిస్థితుల్లో చిన్న పార్టీలు లాభపడతాయి. ఎందుకంటే అవి అసెంబ్లీకి, లోక్సభకు వేర్వేరుగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉండదనే అంశం కూడా తెరపైకొచ్చింది. అయితే ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడం వల్ల అంతిమంగా బీజేపీ, కాంగ్రెస్ వంటి పెద్ద జాతీయ పార్టీలకే ఎక్కువ లాభం చేకూరుతుందని మరికొంతమంది వాదిస్తున్నారు. చిన్న పార్టీలకు అనేక రాష్ట్రాల్లో ఒకేసారి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం కష్టం కావచ్చంటున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదట ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడులో లోక్సభ, విధానసభ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత ఎన్నికల సంఘం అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వానికి ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే ప్రతిపాదన ముందుంచింది. ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లా కమిషన్ సూచించింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ తన మేనిఫెస్టోలోనూ ఈ అంశం పేర్కొంది. రెండు వేల పదహారులో ప్రధాని మోదీ ఈ విషయాన్ని లేవనెత్తారు. మరుసటి ఏడాది నీతి ఆయోగ్ ఒక నివేదిక సమర్పించింది. జమిలి ఎన్నికల కోసం ఐదు రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుందని రెండు వేల పద్దెనిమిదిలో లా కమిషన్ చెప్పింది. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ నేతృత్వంలోని బీజేపీ మళ్లీ గెలిచినప్పుడు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయగా ప్రతిపక్షాలు బహిష్కరించాయి. రెండు వేల ఇరవై రెండులో దేశమంతటా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని ఎన్నికల సంఘం తెలిపింది. ఇలా ఇప్పటికే జమిలికి సంబంధించిన కావాల్సిన కసరత్తయితే జరిగింది. కానీ అమలు దగ్గరకొచ్చేసరికి కొన్ని సందేహాలు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి.
జమిలీకున్న అనుకూలతలపైనే ఫోకస్ పెడుతున్న కేంద్రం ఇప్పటికే డ్రాఫ్ట్ రెడీ చేసిందని చెప్తున్నారు. కానీ పార్లమెంట్లో బలం లేని మోడీ సర్కార్ జమిలీని ఎలా అమలు చేస్తుందనేది మరో రాజకీయ సందేహం. అయితే మిత్రులతో ఇబ్బందులు లేవని, ఖచ్చితంగా అనుకున్నది చేసి తీరతామనేది కమలనాథుల అభిప్రాయంగా ఉంది.
వాస్తవానికి మన దేశంలో జమిలి ఎన్నికల నిర్వహణ కొత్తేమీ కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలు, రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు ఏకకాలంలోనే జరిగాయి. పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు మధ్య పంజాబ్లో రాష్ట్రపతి పాలన సాగింది. మరోవైపు ట్రావెన్కోర్ కొచ్చిన్ ఉన్న ప్రాంతం పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన కేరళ రాష్ట్రంగా ఆవిర్భవించింది. అక్కడ కూడా రాష్ట్రపతి పాలన విధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు సార్వత్రిక ఎన్నికలతో పాటు కేరళ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో దేశంలోనే తొలిసారి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకొచ్చింది. కమ్యూనిస్టు యోధుడు ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కేంద్రంలోని అప్పటి జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం మూడు వందల యాభై ఆరు అధికరణను ప్రయోగించి కేరళలోని కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని మొగ్గలోనే తుంచేసింది. ఆ మరుసటి ఏడాదే అక్కడ మధ్యంతర ఎన్నికలొచ్చాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో మూడో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అంతకు ముందేడాది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒరిస్సాలోని ప్రభుత్వం కుప్పకూలి అక్కడ అసెంబ్లీకి మధ్యంతర ఎన్నికలొచ్చాయి. అయితే ప్రస్తుతం ఒరిస్సా అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో పాటే జరుగుతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఏడు మొదటి నాలుగు లోక్సభ ఎన్నికలు ఏకకాలంలోనే జరిగాయి. మొదటి మూడు లోక్సభ అసెంబ్లీలు ఐదేళ్ల పాటు పూర్తికాలం పాలన సాగించాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత తరచూ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోవడం, ఎన్నికలు రావడం ఒక ధోరణిగా మారింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరికొన్ని రాష్ట్రాల అసెంబ్లీలు అర్ధాంతరంగా రద్దు కావడంతో అవి లోక్సభ ఎన్నికలతో సంబంధం లేకుండా జరిగాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కాంగ్రెస్లో చీలిక వల్ల దేశంలో అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు పడిపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ లోక్సభను రద్దు చేయడంతో మధ్యంతర ఎన్నికలొచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లోక్సభకు ఎన్నికలు జరగడంతో లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పూర్తిగా వేరైపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ మూడు వందల యాభై రెండు అధికరణను ప్రయోగించి ఎమర్జెన్సీ విధించి లోక్సభ గడువును ఏడాది పొడిగించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అప్పటి వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఓడించి జనతా పార్టీ నేతృత్వంలో మొరార్జీ దేశాయి ప్రధానమంత్రిగా తొలి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం కూడా మధ్యలోనే కూలిపోయింది. మొరార్జీ దేశాయ్, విపి సింగ్, హెచ్డి దేవగౌడ ప్రభుత్వాలు పూర్తికాలం పరిపాలన సాగకుండానే మధ్యలోనే కూలిపోయాయి. దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలుండగా ప్రస్తుతం లోక్సభ ఎన్నికలతోనే ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదట అసెంబ్లీ ఎన్నికలు కూడా రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలతోనే జరిగాయి. అయితే kcr రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీని రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. దీంతో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలకు ముందే జరుగుతున్నాయి.
పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో లోక్సభ ఎన్నికలతో పాటు తొంభై శాతం రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలోనే ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో డెబ్బై ఆరు శాతం జరగ్గా పంతొమ్మిది వందల అరవై ఏడులో అరవై ఏడు శాతం, రెండు వేల పంతొమ్మిది నాటికి లోక్సభ ఎన్నికలతో అసెంబ్లీలకు ఎన్నికలు జరిగే రాష్ట్రాల సంఖ్య పదిహేను శాతానికి తగ్గాయి. నాలుగు రాష్ట్రాలు మినహా మిగిలిన ఇరవై నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో జరగడం లేదు. ఈ రకంగా లోక్సభ, రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. రాజ్యాంగంలో అవిశ్వాస తీర్మానం ప్రస్తావన ఖచ్చితత్వంతో లేదు. లోక్సభ విధి విధానాల్లోని నూట తొంభై ఎనిమిదవ నిబంధనలో మాత్రమే దాన్ని ప్రస్తావించారు. యాభై లేదా అంతకంటే ఎక్కువ మంది చట్టసభ సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టొచ్చని నిబంధనలు చెబుతున్నాయి. అవిశ్వాస తీర్మానం నెగ్గితే ప్రభుత్వం గద్దె దిగాల్సి ఉంటుంది. ఏ వర్గమూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలో లేనప్పుడు సభను రద్దు చేసి మధ్యంతర ఎన్నికలు జరపడమే మార్గం. మరి అలాంటి సమస్య తలెత్తకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీనిపై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లా కమిషన్ ఓ సిఫారసు చేసింది. ఈ మేరకు జర్మనీ రాజ్యాంగాన్ని ఉదహరించింది. జర్మనీలో అవిశ్వాస తీర్మానంతో పాటు విశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెడతారు. అంటే ప్రభుత్వంపై అవిశ్వాసం ప్రకటించేవారు. ఈ రెండు తీర్మానాలను సభ ఆమోదించిన తర్వాత అధ్యక్షుడు కొత్త ఛాన్సలర్ను నియమిస్తారు. ప్రభుత్వాలు మారినా ఐదేళ్ల పాటు సభ కొనసాగుతుంది. అయితే జర్మనీలో అధ్యక్ష పాలన అమల్లో ఉంది. మనది ప్రజాస్వామ్య దేశం. దీంతో ఈ సిఫారసును పక్కన పెట్టారు. అవిశ్వాస తీర్మానంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోతే జమిలి ఎన్నికల నెపంతో రాష్ట్రపతి పాలన విధించే అవకాశం లేకపోలేదు. ఏకకాల ఎన్నికల విధానం కొనసాగాలంటే లోక్సభ గాని రాష్ట్ర అసెంబ్లీలు గాని నిర్దిష్ట కాలపరిమితిలోగా రద్దు కాకుండా చూసుకోవాలి. అందుకు అనువుగా రాజ్యాంగంలో సవరణలు తీసుకురావాల్సి ఉంటుంది. కాలపరిమితిలోగా సభ రద్దు కాకూడదంటే పార్లమెంట్ నిబంధనల్లో ముఖ్యమైన అవిశ్వాస తీర్మానాన్ని అనుమతించకూడదు. అది రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. అనుమతిస్తే ప్రభుత్వం కూలిపోవచ్చు. అప్పట్నుంచి మళ్లీ ఎన్నికలొచ్చే వరకు రాష్ట్రపతి పాలన విధించాలి. అనివార్య కారణాలతో లోక్సభ రద్దయినా, పదవీకాలం పొడిగింపు అసాధ్యమైన దేశ పాలనా బాధ్యతలు రాష్ట్రపతి చేతుల్లోకి వెళతాయి. తద్వారా దేశంలో అధ్యక్ష పాలనను దొడ్డిదారిన ప్రవేశపెట్టినట్లవుతుంది. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధమైనది. ఎన్నికలు జరిగిన రెండేళ్లలోపే ప్రభుత్వం పడిపోతే అందుకు నిర్దిష్టమైన ప్రత్యామ్నాయ చర్యలు లేవు. ఏకకాల ఎన్నికలు అమలైతే జాతీయ సమస్యలు, విధానాలే తప్ప రాష్ట్ర ప్రాంతీయ సమస్యలకు అంత ప్రాధాన్యత ఉండదు. ఇది సమాఖ్య స్ఫూర్తికి విఘాతం కల్పిస్తుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలతో ఏర్పడిన రాష్ట్రాల ఎన్నికల కమిషన్లు రద్దయ్యే ప్రమాదం ఉంది. ఒకేసారి ఎన్నికల నిర్వహణ వల్ల లాభాలు ఉన్నప్పటికీ అందుకు అనేక కీలక అవరోధాలు, అడ్డంకులు కూడా ఉన్నాయి. కనీసం ఐదు కీలక రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగంలో పార్లమెంటు ఉభయ సభల వ్యవధికి సంబంధించిన ఆర్టికల్ ఎనభై మూడు, లోక్సభ రద్దు చేయడానికి రాష్ట్రపతికి ఉన్న అధికారాలకు సంబంధించిన ఆర్టికల్ ఎనభై ఐదు, రాష్ట్ర శాసనసభల కాల వ్యవధికి సంబంధించిన ఆర్టికల్ నూట డెబ్బై రెండు, రాష్ట్రాల శాసనసభలు రద్దుకు సంబంధించిన ఆర్టికల్ నూట డెబ్బై నాలుగు, రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన విధించడానికి సంబంధించిన ఆర్టికల్ మూడు వందల యాభై ఆరును సవరించాల్సి ఉంది. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్డీఏకు రాజ్యాంగ సవరణలు చేసేంత బలం కూడా లేదు.
బలాన్ని కూడగట్టడమూ కష్టమే. ఈ సంగతి తెలిసి మోడీ జమిలి ప్రస్తావన తెస్తున్నారంటే అది ఖచ్చితంగా వ్యూహాత్మకమే అంటున్నారు విశ్లేషకులు.